Varahidevi నవరాత్రులు. వారాహి అమ్మవారు లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు. అమ్మవారు చాలా శక్తివంతురాలు, ఉగ్రహ స్వరూపిణిగా కొలుస్తారు. అయితే వారాహి అమ్మవార్ల యొక్క నవరాత్రులు చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు. వారాహిదేవి నవరాత్రులు మనం ఆషాఢమాసం మొదలవగానే పాడ్యమి రోజు నుంచి జరుపుకుంటారు. అలా నవమి రోజు వరకు తొమ్మిది రోజులు కూడా జరుపుకుంటాము. అయితే రెండు వేల ఇరవై ఐదులో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వారాహి అమ్మ నవరాత్రులను గుప్త నవరాత్రి అని కూడా అంటారు. వారాహిదేవి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదులో జూన్ ఇరవై ఆరు గురువారం నుంచి జూలై నాలుగు శుక్రవారం వరకు నవరాత్రులను ప్రత్యేకంగా జరుపుకుంటారు. వారాహిదేవిని హిందూ ధర్మంలో ఒక శక్తివంతమైన దేవతగా పూజిస్తారు. ఈ అమ్మవారిని గుప్త నవరాత్రి కాలంలో పూజించబడే శక్తి స్వరూపిణి. వారాహిదేవి విష్ణు యొక్క వరాహ అవతారం నుంచి ఉద్భవించింది. ఆమె ముఖం వరాహ ముఖం, పంది ముఖం కలిగి ఉంటుంది. శరీరం మాత్రం మనిషి రూపంలోనే ఉంటుంది. ఈవిడను తమో గుణానికి నాశనం చేసే దేవతగా భావిస్తారు. వారాహి తాంత్రిక అత్యంత శక్తివంతమైన దేవతల్లో ఒకటిగా, మోక్షం విజయాన్ని ప్రసాదించగల శక్తిగా ఈవిడ్ని పూజిస్తారు. ఈవిడ్ని ఎక్కువగా రాత్రి సమయంలో పూజించబడే దేవతగా రాత్రి రాగిని వారాహి అని పిలుస్తారు. అమ్మవారి యొక్క వాహనము మహిషము లేదా సింహం. కొన్ని రూపాలలో ఆమె శేషసాయి పరమేశ్వరుని పక్కన కనిపిస్తుంది. ఈవిడ్ని శ్రీచక్ర పూజల్లో వారాహిదేవిని ముఖ్యంగా స్థానంలో కలిగి ఉంటుంది. దండనాయకి వారాహి అని పిలుస్తారు. తంజావూర్, తమిళనాడు స్వయంభుగా వారాహిదేవి ఆలయం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ వారాహి ఆలయాలు ఉన్నాయి. నవరాత్రులలో తాంత్రికులు ఆమె పూజను రహస్యంగా చేస్తారు. ముఖ్యంగా గుప్త నవరాత్రులు. Thank you for watching.